శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కి జై.
పద్దెనిమిది సంవత్సరాల వయసులో శ్రీ అలివేలు మంగమ్మ గారు తమ కుటుంబ సభ్యులతో కలిసి జిల్లెలమూడి వెళ్ళారు. అక్కడ అమ్మ సన్నిధిలో నాలుగు రోజులు ఉన్న తర్వాత అందరూ గుంటూరుకు తిరిగి ప్రయాణమయ్యారు. అయితే శ్రీ అలివేలు మంగమ్మ గారు మాత్రం తాను జిల్లెలమూడి అమ్మ సన్నిధిలో ఉంటానని చెప్పి ఉండిపోయారు. ఒక నెల, రెండు నెలల కాలం గడిచిపోయింది. జిల్లెలమూడిలో శ్రీ అలివేలు మంగమ్మ ఎంతో భక్తి ప్రపత్తులతో అమ్మను సేవించుకుంటూ ఎంతో ఆనందంగా రోజులు గడుపుతున్నారు.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కి జై.
ఆ తర్వాత కొంతకాలానికి ఆమె తండ్రి దివంగతులయ్యారు. ఆ సందర్భంగా ఆమెకు కన్నతండ్రిని కడసారి చూపించే నిమిత్తం ఆమె బంధువులు జిల్లెలమూడి వచ్చారు. వారు జిల్లెలమూడి అమ్మతో విషయం చెప్పారు. ఆ మాట వినగానే శ్రీ అలివేలు మంగమ్మ గారు దుఃఖించసాగారు. పక్కనున్న వాళ్ళు ఎంతో బాధతో ఆమెతో, ప్రతి వారికి ఏదో ఒకనాడు తల్లిదండ్రుల వియోగం తప్పదు కదా, నీవు అలా దుఃఖిస్తే మీ నాన్నగారి ఆత్మకు శాంతి ఉండదు, నిగ్రహించుకోవాలి అని ఓదార్చ ఓదార్చ ప్రయత్ యత్నించారు. అయితే ఆమె, నేను మా నాన్నగారు మరణించారని దుఃఖించటం లేదు, నాన్న ఎక్కడికి పోలేదు, నా తండ్రి ఆత్మ అమ్మ పాదాల చింతకే చేరి ఉంటుంది. అయితే అమ్మను విడిచి వెళ్ళాలంటే బాధగా ఉన్నది. నేను అమ్మ సన్నిధిని వీడి ఒక్క నిమిషమైనా ఉండలేను, నేను వెళ్ళను అని ఆమె ఏడుస్తుంటే అంతా నివ్వెరపోయి చూస్తుండిపోయారు. అప్పుడు అమ్మ ఆమెను ఓదార్చి, నీ తండ్రి నీకు ఎప్పటికీ కనిపించరు కనుక ఇప్పుడు వెళ్ళి నువ్వు ఆయనను చివరిసారిగా దర్శించి నమస్కరి నమస్కరించుకొనటం నీ ధర్మం. కనుక ఆయన అంతిమ సంస్కారాలకు హాజరై వెంటనే తిరిగి నా వద్దకు వచ్చెయ్యి అని నచ్చచెప్పి మన్నవ గ్రామానికి పంపారు. ఆమె చెప్పిన విధంగానే తండ్రి అంతిమ సంస్కారాలు ముగిసిన వెంటనే జిల్లెలమూడి తిరిగి వచ్చేశారు శ్రీ అలివేలు మంగమ్మ.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కి జై.
ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, దివ్యజనని అలివేలు మంగమ్మ అకుంఠిత దీక్ష, భక్తి తత్పరత ఆమె జిల్లెలమూడి ఆశ్రమవాసంలో గడిపిన తీరు తెన్నులలో తేట తెల్లమవుతుంది. ఆమెకు తమ ఇంటి వద్ద లభించే సౌకర్యాలు, సంతోషాలు, ఆహార విహారాలు, తల్లిదండ్రుల తోబుట్టువుల ప్రేమానురాగాలు ఇవేవి తాము అపారంగా ప్రేమించిన అమ్మ సన్నిధికి సరిసాటి కాలేకపోయాయి. ఆ వయసులో ఉండే యువతుల కోరి యువతుల కోరే కనీస కోరికలు వివాహంపై, శరీర అలంకర అలంకరణపై ఈమెకు ఏమాత్రం అనురక్తి లేకపోవటం ఎంతో ఆశ్చర్యం. వివాహ వయస్కురాలైన ఆడపిల్లలు అందరికీ అందంగా కనపడాలనే తపన సహజమైన ఆ కోరికను మించి ఉన్న అందచందాలు నశించి శరీరం శుష్కించి వికృతంగా కూడా తయారైనప్పటికీ ఆమెకు ఆ విషయం గురించి ఏ మాత్రము దృష్టి లేకుండటం అనేది సామాన్యమైన విషయం కాదు. అప్పటికే ఆమె శరీర భ్రాంతిని వీడి ఆంతర్యంలో భక్తి, జ్ఞాన వైరాగ్యాలను పరిపూర్ణంగా పొంది ఉన్నారని అప్పటి ఆమె వైఖరి మనకు స్పష్టపరుస్తుంది. అంతేకాదు, ఆమె శరీరారోగ్యం కూడా పూర్తిగా దెబ్బతిన్న ఆమెకు ఆమె ఆరోగ్యంపై కూడా ఏ మాత్రం దృష్టి లేకుండటం అసాధారణమైన విషయం. అమ్మపై ఆమె అంకిత భావం గురుచరిత్రలోని దీపకుని తలపిస్తుంది. జిల్లెలమూడిలో ఆశ్రమవాసులందరి హృదయాలలో ఆమె ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. ఆమె సత్ప్రవర్తనకు ఆశ్రమవాసులంతా ఆమెనెంతో గౌరవించేవారు. ఆ విధంగా ఆమె జిల్లెలమూడి ఆశ్రమవాసం ఆమెను భగవచ్చింతనలో కఠిన సేవా తత్పరతో ఆమె హృదయాన్ని తప్తం చేసి ఆమెకు భక్తి, జ్ఞాన వైరాగ్యాలనే దివ్య సంపదలనిచ్చి సత్కరించింది. జై సాయి మాస్టర్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కి జై. జై సాయి మాస్టర్.